అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి మారిన మనిషి. పూర్వం కళింగ పట్టణంలో మహాజనుడు అనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. ఆయన వ్యాపార దక్షత గలవాడు కావటమే గాక న్యాయ నిర్ణయం చేయటంలో పేరు ప్రఖ్యాతులు గడించినవాడు. అనేక మంది తగాదాలు పడి ఆయన వద్దకు వచ్చి ఆయన చేసిన నిర్ణయాన్ని శిరసా వహించేవాళ్ళు. ఈ విధంగా ఆయనకు ప్రజలలో గొప్ప పలుకుబడి ఉండేది. మహాజనుడికి శంభుడు అని ఒక కొడుకు ఉండేవాడు. వాడికి తండ్రి తెలివితేటలు ఏవీ పట్టుబడలేదు. కానీ ధనవంతుడి కొడుకుకు అలవడదగిన తాగుడు, జూదము, వ్యభిచారము లాంటి దురలవాట్లన్నీ పట్టుబడ్డాయి. వాడి దురలవాట్లు మార్పటానికి మహాజనుడు చేసిన హితబోధలన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయ్యాయి. తండ్రి సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలను శంభుడు నీట కలపసాగాడు. కొడుకు సమస్య మహాజనుణ్ణి బాధించింది. ఒక్క కొడుకు కావటం చేత ఆయన వాణ్ణి శిక్షించలేడు. వాడి బుద్ధి చెడ్డది కాదు. వాడికి తండ్రి మీద ప్రేమ కూడా ఉన్నది. కానీ తండ్రి హితబోధలు చెవికి ఎక్కవు. పైగా దురవ్యసనాలకు వాడు బానిస అయిపోయాడు. మహాజనుడు బాగా ఆలోచించి కొన్నాళ్ళు శంభుడికి దూరంగా ఉందామని, తన అండ లేకపోతే వాడు మారవచ్చునని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు ఆయన శంభుడితో, చూడు నాయనా, నేను సముద్ర వ్యాపారం మీద చాలా దూరం పోతున్నాను. అందుకని దగ్గర ఉన్న డబ్బు అంతా పట్టుకుపోతున్నాను అన్నాడు. శంభుడు ఈ మాట విని దిగులుపడి, డబ్బు లేకపోతే నాకు ఎలా అన్నాడు. అవును బాబు, దానికోసమే కదా పోతున్నాను. డబ్బు సంపాదించడానికి పెట్టుబడి కావాలిగా. అయినా నువ్వేమీ దిగులు పడకు. నీకు కావలసినదంతా అప్పు చెయ్యి, నేను తిరిగి వచ్చాక తీరుస్తాను అని చెప్పి మహాజనుడు బయలుదేరి వెళ్ళాడు. తండ్రి వెళ్ళిపోవడంతో శంభుడికి మరింత స్వేచ్ఛ వచ్చినట్టయింది. వాడు మరింత ఉత్సాహంగా తన దురవ్యసనాలతో మునిగి తేలసాగాడు. అందుకు అవసరమైన డబ్బు కోసం దొరికిన చోటనల్లా అప్పు చేశాడు. కానీ కొంతకాలం గడిచాక సాటి వర్తకులు అప్పులు నిరాకరించారు. అయినా శంభుడు లక్ష్యపెట్టక ఇంట్లో ఉండే నగ నట్ర అమ్మి తన ఖర్చులు గడుపుకోసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు శంభుడి వద్దకు నావికులు వచ్చి, అయ్యా, ఏం చెప్పమన్నారు? కొద్ది రోజుల క్రితం మీ నాన్నగారి నౌక సముద్రంలో మునిగిపోయింది. అందరూ పోయారు. సరుకంతా సముద్రం పాలయ్యింది. మేమిద్దరము ఎలాగో ప్రాణాలు దక్కించుకుని బయటపడ్డాం అంటూ కంటతడి పెట్టారు. ఈ వార్త విని శంభుడు నిలువునా కుంగిపోయాడు. ముందు ఏం జరగబోయేది అతనికి అంతుబట్టలేదు. కానీ త్వరలోనే అతనికి తన పరిస్థితి అనుభవపూర్వకంగా తెలిసి రాసాగింది. మహాజనుడు పోయిన వార్త తెలిసి నగరంలోని వర్తకులు తమకు మహాజనుడు బాకీ ఉన్న అప్పులన్నీ శంభుడి నుంచి వసూలు చేసుకోసాగారు. ఆ బాకీలు తీర్చడానికి శంభుడు తన ఇల్లు తప్ప మిగిలిన ఆస్తి అంతా అమ్మవలసి వచ్చింది. కానీ ఇంకా కొత్త అప్పులు వస్తూనే ఉన్నాయి. శంభుడు కంగారు పడి తనకు రావాల్సిన బాకీలు ఏమి ఉన్నాయోనని పద్దుల పుస్తకాలు తిరగవేశాడు. వసూలు కావలసిన బాకీలు కూడా చాలా ఉన్నాయి. శంభుడికి తిరిగి ఆశ కలిగింది. ఆ బాకీలు వసూలు చేసుకురమ్మని అతను మనుషులను పంపాడు. అయితే ఒక్క బాకీ కూడా వసూలు కాలేదు. తాము ఆ బాకీలు ఏనాడో తీర్చామని, అవి తీరినట్టు మహాజనుడు తమకిచ్చిన రసీదులు ఉన్నాయని బాకీదారులు అన్నారు. తన తండ్రి చేసిన అప్పులు తాను తీర్చే మార్గం లేకుండా పోయేసరికి శంభుడికి ఒక అనుమానం వచ్చింది. తన తండ్రి ఇన్ని అప్పులు ఎందుకు చేయవలసి వచ్చింది? అవన్నీ దొంగ పత్రాలని వాటిని నిపుణుల చేత పరీక్ష చేయించాడు. నిపుణులు ఆ పత్రాలను పరీక్షించి వాటి మీద సంతకాలన్నీ మహాజనుడివేనని చెప్పారు. శంభుడు తన తండ్రి చేసిన అప్పులు తీర్చలేకపోయాడు. అప్పుల వాళ్ళు పత్రాలు తీసుకుని అతని వద్దకు రావటం మానేశారు. వారితో పాటు శంభుడి పాత మిత్రులు కూడా రావటం మానేశారు. ఆఖరకు నగరంలో ఒక కాకి కూడా అతని ఇంటి మీద వాలటం మానేసింది. అందరూ తనను వెలివేసినట్టయి శంభుడు చాలా బాధపడ్డాడు. మానసికంగా అతనిలో పెద్ద మార్పు కలిగింది. అతను గడిచినదంతా ఒక పీడకలగా భావించి పేదవాడుగా బతకటం నేర్చుకున్నాడు. ఇదే నిజమైన బతుకు అని అతనికి అనిపించింది. ఇలా ఉండగా ఒకనాడు శంభుడి పుట్టినరోజు వచ్చింది. అతను తన పుట్టినరోజు పండగ చేసుకునే ఆలోచనలో లేడు. కానీ అతని నిమిత్తం లేకుండా పెద్ద ఎత్తున పండగ ఏర్పాట్లు జరగసాగాయి. ఎవరో వచ్చి ఇల్లంతా ఇంద్రభవనంలాగా అలంకరించారు. అతను పిలవకుండానే ఎక్కడెక్కడ నుంచో బంధుబలగం వచ్చేసింది. ఇల్లంతా పెళ్లి సందడి చూసి శంభుడు విస్మయం చెందాడు. నగరంలోని వర్తకులంతా వచ్చి కూర్చున్నారు. శంభుడికి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగింది. వాళ్ళనందరినీ చూస్తుంటే అతనికి తండ్రి జ్ఞాపకం వచ్చి దుఃఖం ముంచుకొచ్చింది. అదే క్షణంలో మహాజనుడు ఎక్కడి నుంచో వచ్చి శంభుణ్ణి కౌగిలించుకున్నాడు. శంభుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అవును బాబు, నేను బతికే ఉన్నాను. నీలో మార్పు తీసుకురావటానికి ఈ నాటకం ఆడవలసి వచ్చింది అన్నాడు మహాజనుడు. శంభుడు తండ్రి కాళ్ళ మీద పడి, ఇంతకాలము మీ మనస్సును ఎంత బాధ పెట్టానో ఇప్పుడు తెలిసి వచ్చింది. ఇక ఎన్నడూ అలా చెయ్యను అన్నాడు. మహాజనుడి కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. అది చూసి శంభుడు తలదించేసుకుని, నేనైతే మారాను గాని మన ఇప్పుడు చాలా బీదవాళ్ళం. అప్పుల వాళ్ళు వచ్చి అంతా పట్టుకుపోయారు. మనకు బాకీలున్న వాళ్ళు మీ సంతకాలతో రసీదులు చూపించారు. వాటిని మీరు కూడా పరీక్ష చెయ్యండి అన్నాడు. మహాజనుడు నవ్వుతూ, ఆ పత్రాలు రసీదులు వాళ్ళు సృష్టించినవి కావు, నేను సృష్టించినవే. అయితే అవేవీ నిజం కాదు. నీ దగ్గర డబ్బు లేకుండా చేయటానికి చేసిన ప్రయత్నం. మన డబ్బంతా నా వద్దనే ఉన్నది అన్నాడు. తన అవివేకం వల్ల సర్వనాశనం కలగకుండా తండ్రి జాగ్రత్త పడినందుకు శంభుడు సంతోషించి తండ్రికి నచ్చిన విధంగా మసులుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం.